హాయ్ హలో అండి. bigboss అసలు అందరూ షాక్ అయ్యారండి. ఎందుకంటే మంచి ఆటలో ఉన్నప్పుడు elimination అవటం ఎవరికైనా బాధగానే ఉంటుంది కదా. సో ఇంకపోతే మనకి bigboss only for ఇంకా ఫోర్ డేసే ఉందన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ ఫైవ్ కంట ఫైనలిస్ట్ ఎవరో మనకు తెలిసిపోయిందండి. ఫైవ్ ఫన్ ఫైనలిస్ట్ వచ్చేసి ఫస్ట్ ముక్క అవినాష్ ఉన్నారు. అలానే మనందరికీ తెలిసిందే winner ninety nine point nine percent అయితే మనం వారనే చెప్పవచ్చు, Nikhil. అలానే థర్డ్ వచ్చేసేసి మనకి గౌతమ్ కృష్ణ అనమాట. ఇంక తర్వాత నబీలు, అలానే Prerana, వీళ్ళ ఐదుగురు కూడా ఫైనలిస్ట్లో ఉన్నారు. సో ఈ సండే వచ్చేసి మనకి ఎవరు ఫైనల్, ఎవరు విన్నరు, ఎవరు రన్నర్ అనేసి మనకి తెలిసిపోయిద్దండి. మనకి ఆల్రెడీ ఓటింగ్ ప్రకారము ఇవన్నీ చూసుకుంటే కూడా మనకి విన్నర్ వచ్చేసి nikhil అనే తెలుస్తుందండి, అది కన్ఫామ్గా కూడా. ఎందుకంటే nikhil first నుంచి ఏది ఏమైనా కానీ bigboss ఆట ఇది ఒక రియాలిటీ షో కాబట్టి మనకి ఈ షోలో ఎవరు బాగా ఆడుతున్నారు ఆటనే చూస్తారు తప్ప వేరే ఏమి చూడరండి. మనకి మనం చూసుకుంటే Bigg Boss first Bigg Boss eight first నుంచి కూడా ఆటలన్నిటిలో కూడా గెలిచి అతనికి hundred to two hundred percent ఇచ్చి ప్రతి ఆటలో కూడా మ్యాక్సిమం గెలుచుకుంది నిఖిలేనండి. ఇది అందరికి కూడా తెలిసింది తెలిసిందేను. ఇక్కడ ఏమి నో ఫేవరిజం అనమాట. ఎవరు ఆట బాగా ఆడితే వాళ్ళకైతే మనము ఓటు వేస్తాము. అలానే ప్రజలందరికీ తెలుసు, మన ఆడియన్స్ మొత్తానికి తెలుసు, ఆటని ఆటగా ఆడి కసిగా ఆడి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి బాగా ఆడగలిగి ప్రతి దాంట్లో కూడా ప్రతి టాస్క్లో కూడా మ్యాక్సిమం విన్నర్ అయింది మన నిఖిలేనండి. ఈ విషయం మనందరికీ తెలిసిందేను. అలాగే మనం రోజు కూడా చూస్తున్నాము, ఎందుకంటే మనము nikhil ఎలా ఆట ఆడతారు, ఎందుకంటే మనం అందరము ఆడియన్స్ అందరము చూస్తూనే ఉంటామండి. ఎవరు ఎలా ఉన్నారు, ఎవరు ఎలా మంచిగా ఆడుతున్నారు, ఎవరు పాల్ గేమ్ ఆడుతున్నారా, ఎవరు కరెక్ట్గా ఆడుతున్నారు అనేది మన ఆడియన్స్ మొత్తానికైతే అర్థమవుతూనే ఉంటుంది. సో మొత్తానికైతే ఇంకా bigboss కూడా హండ్రెడ్ డేస్ అయిపోతుంది కదా, ఇక కంపల్సరీగా అయితే మళ్ళీ వన్ ఇయర్ దాకా అయితే వెయిట్ చేయాలన్నమాట. ఎందుకంటే మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్కి రోజు వీడియోస్ చేసుకునే అవకాశము, అలానే మనం చూసింది రివ్యూ ఇచ్చే అవకాశం అయితే ఉండిద్ది. సో అది మిస్ అవుతుందని చాలా చాలా బాధగా ఉందండి. ఎందుకంటే మన bigboss అంటే మనకి తెలుగులో మనకి అన్ని అన్ని లాంగ్వేజెస్లో వచ్చిద్దండి. మన తెలుగులో మనకి కొంచెం ఎంటర్టైన్ ఉంటుంది. అలానే ఇప్పుడున్న బిజీ, ఇప్పుడున్న టెన్షన్స్లో కొంచెం మైండ్ రిలీఫ్గా ఉంటుంది. అలానే హౌస్ మేట్స్తో పాటు చూసే మనం కూడా ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఏ విధంగా మాట్లాడాలి అనేది కూడా మనకి అర్థమవుతూ ఉంటుందండి. నాకైతే కొంచెం అయితే అర్థమవుతూ ఉంటుంది అదనమాట. ఇంక మొత్తానికైతే మనకి షో అయితే అయిపోతుంది కాబట్టి బాధగా ఉంది. రోజు నైన్ అవ్వగానే bigboss చూద్దాం, bigboss చూద్దాం, bigbossలో ఉదయము ఏమి రివ్యూ ఇద్దామా, ఏమి రివ్యూ ఇద్దాం, ఎలా చెప్పాలి అనేసి ఆలోచించుకుంటూ, అంటే మాలాంటి యూట్యూబర్కి జస్ట్ ఒక వీడియో వస్తుంది అన్న ఇది ఉంటుంది కదండి. ఇప్పుడు అది లేదు కదా. సరే, మొత్తానికైతే మనకి ఫస్ట్ సండే రోజైతే రోహిణి elimination అయిపోయింది కదా. అయితే మనకి గమనిస్తే రోహిణి చాలా బాగా ఆడిందండి. ఆమె టాస్కులు అంటే ఫస్ట్ నుంచి అంటే చాలామంది హౌస్ మేట్స్ ఉన్నారు కాబట్టి కొంచెం, ఎందుకంటే చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ఉన్నారు రోహిణి కన్నా. అంటే ఆమె స్ట్రాంగ్ అని కాదు, ఆమె కూడా స్ట్రాంగ్ అని ఉండేది. కానీ ఆమె ఆట ఆడి మనకి ఏదైతే చీఫ్ అయింది, మెగా చీఫ్ అయిందో అప్పుడు మాత్రం రోహిణి చాలా బాగా నచ్చింది. ఎందుకంటే చాలా మంచిగా ఆడింది ఆమె. ఏదైతే పృథ్వీ నేను ఇది అది అనుకునే పృథ్వీ మీద ఆమె ఆ కాలు హోల్డింగ్ కానీ, ఆ ఇసుకని, ఆ కుండలో పెట్టిన ఇసుకని హోల్డింగ్ చేయటంలో కూడా చాలా మంచిగా ఆడిందండి. నాకు మంచిగా అనిపించింది కూడా రోహిణి ఆడటం కూడా. అలానే ఇంకా కొన్ని టాస్క్లో కూడా మనకి రోహిణికి చాలా మంచిగా అయితే అనిపించింది. ఇంకా మనకి ఇంకా ఆమె అయితే మనకి elimination అయిపోయింది. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ కన్ స్ట్రాంగ్, ఈమె స్ట్రాంగే, కాకపోతే వాళ్ళతో పోల్చుకుంటే ఓటింగ్లో మాత్రమే ఆమెకి కొంచెం తక్కువ వచ్చి ఉంటాయి. ఎందుకంటే bigbossలో ఖచ్చితంగా ఓటింగ్లోనే నైంటీ నైన్ పాయింట్ నైన్ జరుగుతుందండి. మనకి ఆల్రెడీ రివీల్ చేస్తూ కూడా ఉంటారనమాట ఓటింగ్ ఎలా ఉంది అనేసి. సారీ, నాకు ఆవలింత వచ్చిందనమాట. అది ఇంక మొత్తానికైతే మన నాకు సార్ అయితే సాటర్డే సైలెంట్గా అయితే ఆమెను పంపించేశారు రోహిణి. తర్వాత వచ్చేసి మనకి ఇంకా కొంతమంది హౌస్ మేట్స్లోకి రావటము, మొన్న మన చెఫ్ గారు వచ్చారు, వారేవా చెఫ్ అని ఉంటారు కదా, ఆయన వచ్చారు, ఆయన ఎంటర్టైన్మెంట్ చేశారు. ఎంటర్టైన్మెంట్లు మాత్రం ఈసారి bigboss మామూలుగా ఇచ్చేసేయలేదని, నాకు అన్నీ ఇది కావాలి అనేసేసి అని అంటారు కదా, అట్లానే bigboss ఫస్ట్ నుంచి కూడా మేము ఫాలో అవుతున్నాము. మనకి ఇట్లా మధ్య మధ్యలో పాత కంటెస్టెంట్స్ని తీసుకొచ్చి వాళ్ళని, అంటే అయిపోయిన ఎపిసోడ్స్లో వాళ్ళని తీసుకొచ్చి ఇలా గేమ్స్ ఇచ్చి వాళ్ళతోటి ప్రైజ్ మనీ గెలుచుకునేది అంతా నాకు కొత్తగా అనిపించింది. అన్లిమిటెడ్ అన్నారు కదా ఈసారి, అలా అనిపించింది అనమాట. మొత్తానికైతే రోహిణి వెళ్ళిపోయిన తర్వాత అసలు మనకి రోహిణితో పోల్చుకుంటే విష్ణుప్రియ చాలా ఆట అండి. ఇది నేను అంటమే కాదు, నేను ఎవరిని నేను ఓన్లీ గేమ్ పరంగానే చెప్తున్నాను. ఎందుకంటే విష్ణుప్రియ ఏ ఆటలో కూడా కూడా తన ఎఫెక్ట్ అస్సలు పెట్టలేదండి. ఆడదామా, పోతే వచ్చింది, లేకపోతే లేదు, ఒక ప్రయత్నం చేద్దాం అన్నట్లుగా చేసిందే తప్ప ఎక్కడా కూడా కాన్సన్ట్రేషన్ తోటి, ఇంట్రెస్ట్ తోటి నేను గెలవాలి, నేను కప్పు కొట్టాలి, నేను మహేశ్వరాన్ని సంపాదించుకోవాలని ఆమె ఎక్కడా కూడా ఆమె సమ ఊహ కూడా ఆలోచించలేదండి. ఆమె ఏమేమి వ్యవహారం నడిపింది, ఏమేమి ఇది నడిపింది మనందరం కూడా చూసాము. మనం అంటారు కదా సామెత, బూడిదలో పోసిన పన్నీర్ అయినట్టు ఆమె అన్ని కెమెరాస్ ముందు వచ్చి ధైర్యంగా చెప్పటము, నాకు నా మనసు చెప్తుంది, నేను పైకి చెప్తున్నాను, నా మనసు చెప్పిందే నేను చెప్తున్నాను, ఇలా అన్ని పిచ్చి వాగుడు వాగింది కెమెరాస్ ముందు వచ్చి. ఇది సమాజం అండి. అలానే ప్రజలు ఇప్పుడున్న వాళ్ళలో ఎవరు కూడా నైంటీ పర్సెంట్ కూడా ఎవరిది కూడా నిజమైన ప్రేమ కాదండి. ప్రేమ అన్నానికి, ప్రేమ అనే పదానికి చాలా అర్థం ఉండిద్ది. ఆ అర్థాన్ని ఈ మధ్య అసలు ఎవ్వరు కూడా వ్యర్థం చేసేస్తున్నారు ఆ అర్థాన్ని. అంత అంటే ఏది ప్రేమ అంటే చాలా పవిత్రమైందండి. ఇప్పుడు దాన్ని అపవిత్రం చేసేస్తున్నారు, దానికి అసలు పదానికి లేదు, అవసరానికి వాడేసుకొని వదులుతున్నారు. ఇలాంటి కాలంలో ఆమె చాలా ఓపెన్గా, ఆమె ధైర్యంగా, ఆమె మనసులోది చెప్పినప్పుడు కోపం వచ్చింది. కానీ ఏంటంటే కొంతమంది ఏంటంటే ఓపెన్ అప్ అవుతారు బాగా. ఆమె మరి ఆమెకున్న ఫీలింగ్ చెప్పుకుంది. కానీ పృథ్వీ కూడా మనకి లాస్ట్కి వచ్చేసరికి మగజాత అంతా అంతే కదా, అంటే అందరినీ కాదండి. ఎందుకు వచ్చేసరికి ఫస్ట్ నుంచి ఆమెతో చాలా చనువుగా ఉండి ఆమె ఏం చేసినా చేపించుకున్నాడు, ఆమె ఎలా బిహేవ్ చేసినా భరించాడు, అవన్నీ కూడా మనకి ఎందుకంటే వన్ సైడే ఉండదండి, ఏదైనా రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అంటారు కదా. సో ఈ ఆయన మీద ఫీలింగ్ ఉంది, సమ్ ఆయనకి ఇష్టపడుతుందో లేదో అది అది మనకు ఆల్రెడీ చెప్పిందండి. అది ఉన్నప్పుడు ఆయన ఫస్టే అవాయిడ్ చేయాల్సింది, కానీ అలా చేయలేదు పృథ్వీ. ఆమెని ఏమి చేసినా కానీ తను యాక్సెప్ట్ చేశాడు, తను ఇష్టంగా కూడా చేసిన, అంటే వేరే వేరే కాదు, తనని ఒక్కోసారి పట్టుకోవటం కానీ అలానే కొంచెం ఓవర్ మనం చూస్తే ఉంటామండి. మీరు కావాలంటే ట్రోల్స్ అని కొట్టండి ఈమె విష్ణుప్రియ మీద ఎన్ని ట్రోల్స్ వస్తాయో, ఆమె ఏమేం పనులు చేసింది అనేది ట్రోల్స్లో ట్రోలర్స్ మాత్రం మంచిగా క్యాచ్ చేసి వేశారండి, నేను చెప్పటం కాదు. అవన్నీ చేసినప్పుడు కూడా పృథ్వీ చాలా సైలెంట్గా ఉన్నాడు, అన్నీ చేపించుకున్నాడు. ఆమె ఏం మాట్లాడినా కానీ ఏమనలేదు, ఆమె గే గేమ్స్లో ఎంకరేజ్ చేసినా కానీ ఏమనలేదు. అలా ఆఖరికి వచ్చేసరికి నాకు సార్ వీళ్ళందరూ అడిగినప్పుడు, హౌస్ మేట్స్లో శ్రీముఖి వీళ్ళందరూ అడిగినప్పుడు కూడా నాకు అలాంటి ఏమీ లేదు, నాకు నా కెరియర్ ఇంపార్టెంట్, ముందు నేను గ్రో అవ్వటం ఇంపార్టెంట్, నాకు అలాంటివి ఏమీ లేదు, జస్ట్ ఫ్రెండ్ మాత్రమే అని అన్నప్పుడు విష్ణుప్రియ చాలా బాధపడింది. ఎందుకంటే ఆబ్వియస్లీ ఎవరికైనా బాధ ఉంటుంది. తను ఆల్రెడీ తనకి ఇష్టం ఉంది అని డైరెక్ట్గా చెప్పేసింది కూడా పృథ్వీకి. అయినప్పటికీ ఆయన లాస్ట్కి వచ్చేసరికి అలా చేయటం కూడా అంత కరెక్ట్ కాదు. ఈమె ఏదైతే ఆయనతో క్లోజ్గా ఉన్నాడని మనకు ఆల్రెడీ తెలిసిద్దండి మనుషులకి, అప్పుడే అవాయిడ్ చేస్తుంటే బాగుండేదేమో అని నాకు అనిపించింది అనమాట. సో అదండి విష్ణుప్రియ అది తప్ప ఎక్కడ కూడా గేమ్ ఆడిన దాఖలు కానీ, గేమ్ ఆడినట్లుగా కానీ, గేమ్ ఆడాలి, కసిగా ఆడాలి, నేను గెలవాలి అన్న ఎక్కడ కూడా ఆమె ఆడలేదండి. అది నేను కనటం కాదు, అది చూసిన ప్రేక్షకులందరికీ తెలిసిద్ది. ఏంటంటే ఆల్రెడీ ఆమె సాంగ్స్కి ఎలా పర్ఫామ్ చేసిద్దో, డ్యాన్స్ ఎలా వేసిద్దో మనందరికి కూడా తెలిసిందే. డ్యాన్సర్ మాత్రం ఆమె సూపర్గా వేసిద్ది అనమాట డ్యాన్స్. అలానే మాటలు కూడా ఆమె సాగదీస్తూ మాట్లాడిద్ది అనమాట. ఎక్కడ కూడా ఆమె ఆటలు ఆడినది ఎక్కడ కనిపించలేదండి. అది హౌస్ మేట్స్ అందరూ చెప్పారు. వరస్ట్ కంటెస్టెంట్స్లో ఆమెని చాలా మంది కూడా వరస్ట్ చేశారు. అలానే house mates one by one అందరూ కూడా చెప్పారు, నువ్వు ఏదైతే పృథ్వీ ఇచ్చే ప్రయారిటీ కానీ, పృథ్వీ మీద ఉండే కాన్సన్ట్రేషన్ కానీ, పృథ్వీ మీద ఉన్న ఇది కానీ మీరు గేమ్ మీద ఏ రోజు కూడా పెట్టలేదని. ఆల్రెడీ మనకి ఆల్రెడీ రోహిణి అలానే వీళ్ళిద్దరికి కూడా గొడవ అయింది. ఆ గొడవలో ఆయన ఫస్ట్ nikhil కనుక్కుంది, nikhil పండలేదని మళ్ళీ పృథ్వీ అనుకుంది. సో ఇలా చెప్పటం కూడా జరిగింది. మనందరికీ తెలిసిందేను విష్ణుప్రియ ఆట ఆడలేదు. నేను కూడా పక్కా అదే చెప్తానండి. అంటే ఆడింది ఏదో వచ్చినప్పుడు, ఎందుకంటే హౌస్ మేట్స్ ఆడాలి కాబట్టి ఆటలోకి వెళ్ళి ఏ రోజు కూడా నేను ఆట గెలుచుకున్నానని ఏదో ఒక్కటో రెండో మించి ఎక్కడ కూడా ఆమె ఈ త్రీ మంత్స్లో ఎక్కడ కూడా లేవు అసలు. ఆమె ఆమె ఇంట్రెస్టే లేదు. ఆమె ఆల్రెడీ ఓపెన్గా కూడా చెప్పింది, నేను ఆడితే ఆడతాను, లేదంటే వెళ్ళిపోతాను, నాకేమి ఇది పెద్ద ఇది కాదు, నాకు అసలు బిగ్ బాస్కి రావాలని లేదు, ఇలా పిచ్చి పిచ్చి అన్నీ మాట్లాడేసేసింది అనమాట ఆమె. అదండి మొత్తానికైతే మనకి nikhil విన్నర్ అని అయితే కన్ఫామ్గా తెలిసిపోయింది. nikhil అలానే మనకి పోతే gowtham కృష్ణ వీళ్ళిద్దరిలోనే ఉన్నారు విన్నరు రన్నరు. నైన్ నా ఎస్టిమేషన్ ప్రకారం అయితే, నేను చూస్తున్న ప్రకారం అయితే hundred to hundred percent నిఖిలే వస్తాడు. రన్నర్ వచ్చేసి గౌతమ్ కృష్ణ అండి. నబీలు నబీల్కి వచ్చేసరికి నబీల్ చాలా ఇదిగా ఉన్నారండి ఫస్ట్ నుంచి కూడా. మీరు గమనిస్తే టూ త్రీ వీక్స్ నుంచి కూడా ఆయన చాలా ఓపెన్ అప్ అయిపోయాడు, చాలా ఇదిగా ఉన్నాడు, చాలా అగ్రెసివ్గా ఉన్నాడు. కానీ ఆయన మొత్తం ఫస్ట్ నుంచి కూడా చాలా సేఫ్ గేమ్ ఆడాడు నబీల్ అయితే. ఎందుకు అంటున్నానంటే ఆయన ఫస్ట్ నుంచి కూడా చాలా సైలెంట్గా ఉండేవాడు. గేమ్లు ఆడతాడు, మంచిగా ఆడతాడు గేమ్లు. కానీ తను హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ పెడతాడు, ఎఫెక్ట్ పెడతాడు గేమ్లు గెలవాలని. కానీ కొన్ని చాలా గేమ్లు గెలిచాడు, అలానే చాలా గేమ్లు కూడా అక్కడ దాకా వెళ్ళి కూడా వెనక్కి వచ్చాడు. అలానే తన గేమర్ కూడా చాలా మంచిగా ఆడతాడు. కానీ ఆయన మాట్లాడే విధానము, అలానే ఆయన మాట్లాడే పద్ధతి ఫస్ట్ నుంచి కూడా చాలా సైలెంట్గా ఉందండి. ఈ టూ త్రీ వీక్ నుంచి కూడా చాలా అగ్రెసివ్గా ఆయన గొడవలాడుతూ, అసలుకి తన యాటిట్యూడ్ చూపిస్తూ, ఆహా అనుకుంటూ, సైకిల్ చేసుకుంటూ, బాడీ మూమెంట్స్ చేసుకుంటూ, ఇవన్నీ కూడా అతనికి ఫస్ట్ నుంచి లేవండి. ఫస్ట్లో నుంచి కూడా ఎవరితో అంతగా ఎలిమినేషన్ రౌండ్స్లో కూడా మరీ అంత ఎక్కువగా మాట్లాడేవాడు కాదు. ఇప్పుడైతే అసలుకి బర్రా బర్రా చేస్తాను, అది చేస్తా, ఇది చేస్తారండి, బాడీ ఊపటం, బాడీ అనటం, వెటకారంగా మాట్లాడటం, ఇవన్నీ కూడా నబీలు ఇప్పుడు కనిపిస్తాయి. ప్రీవియస్ అయితే అలా కనిపించలేదు కనిపించలేదు నేను నేను ప్రతి ఎపిసోడ్ కూడా నేను చూస్తానండి. చాలా సైలెంట్గా సేఫ్ లాగా ఆడేసేసి ఆఖరికి వచ్చేసరికి మొత్తం ఓపెన్ అప్ అయిపోయి ఎవరిని ఎలా పడితే అలా, అంటే గేమ్ పరంగా అనటం కానీ, తన యాటిట్యూడ్ చూపించటం కానీ, ఆహా అనటం కానీ, ఓహో అనటం కానీ, ఇలా అయితే నవీల్ అన్నీ చేస్తూనే ఉన్నాడు. ప్రేరణ అయితే ఎన్నిసార్లు చెప్పినా ప్రేరణకైతే ఇంకా బుర్రకి ఎక్కట్లేదు. ఏం బుర్రకెక్కుతుందంటే ఎదుటి వాళ్ళని అరే ఒరే తురే అనటం నాకుసారి చెప్పినా వినలేదు. ఈమె యాష్మిన్ ఇద్దరు కూడా అలానే అనేవాళ్ళు. యాష్మిన్ వెళ్ళిపోయింది, ఈమె మాత్రం ఈ అరే ఊరే తురే అనటం ఇంకా మానుకోలేదు. మేబీ వాళ్ళకి అది మంచిది అని మంచి వర్డ్ కాదని తెలియకపోవచ్చు. ఆల్రెడీ చెప్పారు అది మంచిది వర్డ్ కాదని చెప్పారు, అయినప్పటికీ ఆమె అలానే పిలుస్తుంది అనమాట. సో bigboss అయిపోతుంటే చాలా బాధగా ఉంది. మాలాంటి యూట్యూబర్స్కి ఒక వీడియో వచ్చి దాని హ్యాపీనెస్ కొంచెం తక్కువైందనండి. సో మీలో ఎవరు విన్నర్ అనుకుంటున్నారో తప్పకుండా కింద కామెంట్స్లో చెప్పండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఉంటుంది, బెల్ కొట్టండి. Thank you for watching.